నా పేరు గెడ్డం సామ్యేల్ అండి. పాస్టర్గా నేను ప్రభు సేవలో ఉంటున్నాను. నేను సేవ చేరు చేసే ఏరియా కార్పెంటర్ కాలనీ, విజయవాడ, అజిత్ సింగ్ నగర్లో దేవుని సేవ చేస్తున్నామండి. ఇక్కడ చర్చి కూడా నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు ముప్పయో తేదీ గురువారం ఉదయము పదిన్నర గంటల నుంచి మెడికల్ I camp ఏర్పాటు చేయడం జరిగిందండి. యేసు విశ్వాసుల ప్రార్థనా మందిరం మా చర్చి తరపున Max Vision Eye Hospital super speciality hospital వారి ఆధ్వర్యంలో ఈ క్యాంపును నిర్వహిస్తున్నాము. ప్రముఖ డాక్టర్ గారు అహ్మద్ బాషా గారు, అలాగే రాజేశ్వరి గారు, అలాగే కోఆర్డినేటరు రామాంజనేయులు గారు, అలాగే కళ్ళజోడులు వచ్చిన వారికి పరీక్షల అనంతరం కళ్ళజోడులు అతి తక్కువ ఖర్చుతో సహాయంగా మన రిజ్వాన్ ఆప్టికల్స్ వారు సేవ సేవ పరంగా కళ్ళజోడులు వారు అతి తక్కువగా ఐదు వందల రూపాయలకి అందజేస్తున్నారు.
కళ్ళజోడు.
అలాగే మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ ద్వారా వచ్చిన ప్రజలందరికీ కూడా పరీక్షలు చేసి ఎవరికైతే ఆపరేషన్ చేయాలో వారందరికీ కూడా ఎన్టీఆర్ హెల్త్ ఆరోగ్యశ్రీ ద్వారా, అలాగే ఇన్సూరెన్స్ వాటి ద్వారా కూడా ఉచితంగా ఆపరేషన్లు జరగడానికి వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఎలాగా వినియోగించుకోవాలో చక్కగా వారు వివరించి ప్రజలకు ఎంతో సహాయం చేస్తున్నారు. స్థానికంగా కూడా ప్రజలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని సహకరించిన మరి మ్యాక్స్ ఐ హాస్పిటల్ వారికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనసారా వందనాలు. అలాగే రిజ్వాన్ ఆప్టికల్ వారికి కూడా నిన్ను మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ సహకరించిన స్థానికులకి, మా దేవుని ప్రజలకు, సంఘ బిడ్డలందరికీ మనసారా వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు అందరికీ తోడై ఉండునుగాక.